అదే. అంటే మీ అభిప్రాయం ప్రకారం అంటే అనివార్యంగా తెలంగాణ విడిపోయినప్పుడు, రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు, సో ఆంధ్రప్రదేశ్కి chandrababu నాయుడు గారు పార్టీ గెలిచింది, ఆయన వచ్చారు.
గెలిచింది
సో రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చారు. సో ఐదేళ్ళైంది. ఏదైతే అమరావతి అని ఆయన కంకణం కట్టుకున్నారో రెండు వేల పంతొమ్మిదిలో ycp అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు. అక్కడి నుంచి జరుగుతున్నవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఐదేళ్ల కాలంలో మీ దృష్టికి సంబంధించి మీ మీ అభిప్రాయం ప్రకారం అంతకుముందున్న ఐదేళ్ళు chandrababu నాయుడు గారు ఉన్నటువంటి ఐదేళ్ల పాలన, అలాగే ఇప్పుడు ఈ ఈయన ఐదేళ్ల పాలన, jagan గారి ఐదేళ్ల పాలన బేరీజు వేసుకున్నప్పుడు మీకు తెలిసినంత వరకు, మీకు అవగాహన ఉన్నంత వరకు ఏది బెటర్ అని చెప్పేసి అనిపించింది మీకు?
డెఫినెట్గా అన్డౌటెడ్గా పరిపాలనా దక్షుడు chandrababu నాయుడు గారు, no doubt about it.
Okay.
ఇది రావణాసురుడు ఉన్నాడు, ఆ మునుల్ని ఇచ్చేసేయండి, హరి పేరు ఎత్తిన వాడిని ఇచ్చేసేయండి అన్నట్టుగా chandrababu పేరు ఎత్తితే శిక్షించే పరిస్థితుల్లో ఈ ఐదేళ్ళు ఉన్నాయి. chandrababu శిక్ష కోసమే ఆ మునుల్ని తపస్సు చేసేవాడిని, హరినామ స్మరణ చేసేవాడిని రావణాసురుడు ఎలాగైతే బాధ పెట్టాడో అలాగే ఇప్పుడు chandrababu నాయుడు పార్టీ వాళ్ళని అలాగే బాధ పెట్టినట్టు నా అభిప్రాయం.
ఇప్పుడు మీరు ఆయన ఇప్పుడు chandrababu నాయుడు గారే ఉన్నారు, ఆయన గెలిచినప్పుడు లేకపోతే ఆయన ప్రభుత్వం ఐదేళ్ళు నడిపినప్పుడు ycp వాళ్ళ మీద ఇలాంటి మనం ఏదన్నా కక్ష సాధింపు ధోరణులు లాంటివి కానివ్వండి, లేకపోతే వాళ్ళ కార్యకర్తలను కావాలని చెప్పేసి హింసించడం కానీ అట్లాంటివి మీకు మీకు తెలిసినంత వరకు జరిగాయా? అంటే కొన్ని జరి కొన్ని జరిగి ఉండొచ్చు నాయకుల మధ్య ఉండే ఏమన్నా.
అసలు జరిగి ఆహా జరిగితే అది ఇప్పుడు మీరున్నారు సార్, మీ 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 తాలూకు మనుషులు ఎవరో ఉంటారు, ఆ హోటల్ వెళ్ళి ఎవరో తప్పు చేస్తారు, అది మీ మీకు ఎలా తెలుస్తుంది? అది అలా చేస్తే అన్ని నెలలు పాదయాత్ర చేసేవాడు కాదు ఆయన
అదే ఎవరు ఈయన జ jagan.
jagan గారు. పాదయాత్ర చేసి గంతో పెట్టి కాల్చాలి అన్న వ్యాఖ్యలు కూడా చేశాడు ఆయన. మరి అప్పుడు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన, ఆయన ఏమన్నా కనీసం మాట్లాడా? అందుకని పరిపాలనకు ఎప్పుడు ఎప్పుడు నాయకత్వ లక్షణాలు మీరు అడిగారు ఒక క్వశ్చను. నాయకత్వ లక్షణం మంచి గుడ్ హార్ట్ ఉండాలి, సహృదయం ఉండాలి, సత్పరిపాలన ఉండాలి, సంక్షేమం గురించి ఆలోచించాలి, అందరితో నలుగురితో సమాలోచించాలి. ఇన్ని లక్షణాలు ఉంటే తప్ప పరిపాలనకు అర్హులు కారండి. ఏమండి, ఒక్కరితో అయ్యే పని కాదు.
ఒకవేళ ఇప్పుడు మళ్ళీ కనుక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ycp మళ్ళీ అధికారంలోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు? ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏమవుతుంది అంటారు?
ఇంకేముంది, స్టేట్ ఉండదండి, మ్యాప్లో ఉండదు.
మ్యాప్‌లో ఉండకపోవడం అంటే, అంటే అర్థం ఓకే.
ఎందుకంటే బ్యాంకుల్లో ఉంటుంది. ఎందుకంటే
అంటే ఇప్పుడు మా సచివాలయం తాకట్టు పెట్టినట్టు మొత్తం అంతా కూడా
ఇప్పుడు మనం ఉన్నాం సార్, ఇప్పుడు నేనున్నాను, ఒక నగ తాకట్టు పెట్టాను నేను.
హ్మ్.
ఆ ఇన్ టైంలో తీసుకెళ్ళిపో వడ్డీ ఏమో అసలు కంటే మించిపోయింది అనుకోండి సపోజ్, నా నగ ఏమైపోతుంది?
హ్మ్. హ్మ్. సో, వాళ్ళు జప్ జప్తు జప్తు చేసేసుకుంటారు వాళ్ళు.
మా ఇల్లు తాకట్టు పెట్టాను, జప్తు చేసేసుకుంటారు.
ఓకే.
ఆ పరిస్థితి స్టేట్ని మొత్తం జప్తు వెళ్ళిపోద్ది.
హ్మ్.
అంతకంటే దారుణం ఏంటంటే ఇప్పుడు ఈ ఇళ్ల రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి చూసారా?
హ్మ్.
ఇళ్ల రిజిస్ట్రేషన్స్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ మీకు ఎవరండి? మీరు కొనుక్కున్నారు నా దగ్గర స్థలం, మీకు ఒరిజినల్ ఎవరు? జిరాక్స్ మాత్రం ఇస్తారు మీదని చెప్పడానికి, అది వాళ్ళ దగ్గరే ఉంటుంది.
హ్మ్.
అవి కూడా తాకట్టుకు వెళ్ళిపోతాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది ఏంటి
అ అ అంటే అలాంటివి జరుగుతున్నాయి అంటున్నారా? లేకపోతే ఏంటది?
జరిగినాయి ఆల్రెడీ.
ఓకే.
ఇతను నిమ్మల ఇతను ఎవరో చేశాడు కదా, తీసుకెళ్ళి ప్రూవ్ చేశాడు కదా బ్యాంకులో.
హ్మ్.
బ్యాంకులో ఆడాలని తీసుకెళ్ళి వాళ్ళ అప్పులు, వాళ్ళ పేరు మీద అప్పులు తీసుకుంటే ప్రూవ్ చేశాడు ఒక ఆయన.
ఓకే. అదే. హ్మ్.
జరిగినాయి కూడా.
హ్మ్.
అదే రూలు.
అదే. అంటే మీకు తెలిసినంత వరకు chandrababu నాయుడు గారి యొక్క నాయకత్వ లక్షణాలు కానివ్వండి, ఆయన అడ్మినిస్ట్రేటర్‌గా ఆయన యొక్క కేపబిలిటీ గాని, ఆయన గురించి మీకు ఎప్పుడు తెలిసిందంటారు అసలది?
ఎప్పుడో విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టాడు చూసారు, నైంటీ ఫోర్ దీంట్లో విజన్ ట్వంటీ ట్వంటీ అని మద్రాస్లో మేము ఉన్నప్పుడే, మద్రాస్లో ఉన్నప్పుడే కూడా ప్రచారం చేశారు సార్ అప్పుడు chandrababu నాయుడు గారి గురించి మద్రాస్లో ఉన్నప్పుడే.
అవును. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో. హ్మ్. యెస్. హ్మ్.
ఒకటి సార్, ఎప్పుడైనా నాయకుడు ఎప్పుడైనా కూడా కూడా ఇప్పుడు మంచి ఏదో ఓహో అని మంచి చేయక్కర్లేదు సార్, ప్రజల్ని ప్రశాంతంగా బ్రతకనిస్తే చాలు,
అదే. హ్మ్.
వాళ్ళకి ఏం కావాలో తెలిస్తే చాలు, వాళ్ళ వాళ్ళు స్వయంగా బ్రతకగలిగే స్థితిని కల్పిస్తే చాలు, ధైర్యాన్ని ఇస్తే చాలు.
హ్మ్.
పరిపాలకుడు ఏమిస్తాడండి?
హ్మ్.
ధైర్యాన్ని ఇవ్వాలి ప్రజలకి. ఈయన పాలనలో మనం ధైర్యంగా ఉంటాం. ఇదివరకు రాజులు ఉండేవాళ్ళు కదండి, ఎప్పుడు ఏ రాజులు ఉన్నా కూడా మనం ధైర్యంగా ఈ రాజ్య రాజ్యంలో బతకగలము అని, ఏదైనా కరువు వచ్చినప్పుడు ఆయన ఆదుకుంటాడు అనే స్థితిలో ఉండాలి, నిశ్చింతగా ఉండొచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. ఈయన నిశ్చింతగా ఉండొచ్చు మనం. ఈయన పాలనలో అని చెప్పేసి. ఆ!
కానీ ఇప్పుడు రాజుగారు వచ్చి మీరందరూ మీకు డబ్బులు ఇస్తేస్తూ ఉంటాడు, ఇంట్లో కూర్చొని మీరేం పని చేయక్కర్లేదంటే దాన్ని ఏం చేసినట్టు, వికలాంగులు చేసినట్టు కదా మీకు.
హ్మ్.
ఫ్యామిలీస్ని వికలాంగులు అయిపోవట్లా.
హ్మ్.
ఇప్పుడు కామెంట్స్ కూడా ఎలా వస్తున్నాయంటే కొన్ని కొన్ని ఆయన డబ్బులు ఇస్తున్నాడు మాకు హ్యాపీ, ఇంకా మేము మా ఆయన
హ్మ్. అంటే సంక్షే ఆయన ఇప్పుడు ఆయన సంక్షేమ ప్రజల సంక్షేమం.
సంక్షేమం కాదు అది, అది సంక్షేమం ఎలా అవుతుందండి?
హ్మ్. ఓకే.
సంక్షేమం అవుతుంది, బతకడానికి అవకాశం కల్పిస్తే, మంచి బతుకు బతకడానికి అవకాశం కల్పిస్తే సంక్షేమం.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు బెగ్గరేమో అడుక్కుంటే ఇస్తారు, వీళ్ళు ఫ్యామిలీలు ఏమో అడుక్కోకుండా డబ్బులు వస్తాయి.
హ్మ్.
అది తేడా.
హ్మ్. హ్మ్.
ఒక బెగ్గర గుడి దగ్గర కూర్చున్నాడు అనుకోండి, అయ్యా ఓ రూపాయి ఉండయా
అంటే వాళ్ళు ఒకటి చెప్పారు. ఈ ఐదేళ్లు మేము సంక్షేమం క- క- చూసుకున్నాము, ప్రజల సంక్షేమం. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అభివృద్ధి మీద, డెవలప్మెంట్ మీద దృష్టి పెడతామని ఆ నాయకులు చెప్తున్నటువంటి మాట.
ఏది మరి పారిపోయారుగా, ఇండస్ట్రీలో వెళ్ళిపోయినాయిగా, అయ్యగా కూడా పారిపోయాడు కదా మొత్తం.
హ్మ్. హ్మ్. అదే.
ఎక్కడ ఎక్కడున్నాయి చెప్పండి, ఎలా చేస్తారు చెప్పండి. ఇతను నమ్మాలిగా.
హ్మ్.
ఇప్పుడు ముందు వచ్చిన వాడి మీద నమ్మాలి కదా సార్ ప్రజవాళ్ళు.
అవును.
ఇప్పుడు మీరు ఒకళ్ళు రౌడీ షీటర్ ఓల్డ్ బస్తీలో, రండి మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాను, మీరు నా ఏరియాలో కూర్చోండి,
హ్మ్.
ఇక్కడికి రండి, మీకు ఏం కావాలని చేస్తానంటే నమ్ముతారా ముందు ఇమ్మీడియట్గా?
కదా! హ్మ్.
నమ్మరు కదా. వాళ్ళ మనుషులు వచ్చి చందాలు వసూలు చేసేస్తే, ఇదేది దందాలు అంటారు చూసారా, వసూలు చేస్తే దాన్ని ఏమంటారు?
అవును. హ్మ్. సో, ఓకే. అంటే నెక్స్ట్ మళ్ళీ అదే.
అది పరిపాలన అంటారా చెప్పండి? ఆహా, ఇప్పుడు ఇదంతా దీనికంతా కారణం తప్పు కామన్ మ్యాన్ అండి, ఓటర్ది, మంది, మీరు నేను అందరం
అదే. హ్మ్. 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 అంటే మే అదే అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్ల తప్పు చేశారు.
తప్పే, ఖచ్చితంగా తప్పే.
హ్మ్.
ఏమండి, ఒక ఒక ఆయన ఆయన కూడా చేశాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా నిరుద్యోగులకి ఇది ఇచ్చాడు, బచ్చం ఇచ్చాడు. ఆయన నెలకు మూడు వేలు ఎంతో ఇచ్చాడు.
హ్మ్.
ఆడ ఆడవాళ్ళకి అన్నపూర్ణ ఇది పెట్టి అన్న ఇది పెట్టాడు.
అంటే ఎవరికి సంక్షేమం కావాలో సంక్షేమ పథకాలు ఎవరికి వర్తించాలో.
సరే, అన్నా క్యాంటీన్ పేదవాళ్ళకి ఐదు రూపాయలు, ఇది చెప్పండి సార్, పేదవాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం పెట్టాడు. జయలలిత పెట్టినాడు, జయలలిత కూడా అక్కడ పెట్టింది, పెట్టాడు, క్యాన్సిల్ చేశారు.
ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టారు.
అది మంచి పనే?
హ్మ్.
అది అభివృద్ధి?
ఇదివరకటి ప్రభుత్వం చేసిన పని కాబట్టి వీళ్ళు దాన్ని రద్దు చేసేయాలి.
చేసిన పని రంగులు మార్చారు, అది అభివృద్ధి?
హ్మ్. అవును.
ఇంతెందుకు ప్రజా దర్బారు పగలగొట్టారు, అది అభివృద్ధి?
హ్మ్.
పది కోట్లు ఉంది కదా, దాన్ని ఒక సినిమా హాలో లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్ చేస్తే గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుందిగా.
హ్మ్. హ్మ్.
దాన్ని డిస్ట్రక్షన్ అంటారా, కన్స్ట్రక్షన్ అంటారా, అభివృద్ధి అంటారా?
హ్మ్.
దాన్ని పగ అంటారా, ప్రతీకారం అంటారా, లేకపోతే పరిపాలన అంటారా, సత్పరిపాలన అంటారా?
అదే.
ఒక విషయం చెప్తాను మీకు, ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలనే దానికి రాజీవ్ గాంధీ ఒక ఉదాహరణ, మీకు తెలిసే ఉంటుంది ఇన్సిడెంట్ తెలుసు కదా.
హ్మ్. హ్మ్. అదే మీరు చెప్పండి.
వాజ్పేయి గారికి ఆయన ఎంత నిజాయితీ పడో తెలుసు మీకు.
హ్మ్.
వాజ్పేయి గారికి ఒక ఫారిన్లో ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి. ఆపరేషన్ చేస్తే తప్ప ఆయనకి సర్వైవల్ లేదు. ఇది ఆయనకి ఎవరి ద్వారా తెలిసింది.
హ్మ్.
పదవిలో లేడు, పదవిలో ఉంటే వెళ్ళి చేయించుకుంటాడు ఆయన.
పదవిలో ఉంటే ఆ హోదాతో వెళ్ళి చేయించుకుంటాడు.
అదే.
చేయించుకోవాలా? చేయించుకోబోయేటప్పటికీ ఈయనకి రాజీవ్ గాంధీ గారికి ఒక ఫారిన్ ట్రిప్ పడింది, ఒక మీటింగ్ ఏదో, కాన్వకేషన్ ఏదో.
హ్మ్. హ్మ్.
ఆయన కబురు పంపించారు వాజ్పేయి గారికి, మీరు రెడీగా ఉండండి, మనం వెళ్తానికి, మనం కలిసి వెళ్తున్నాం అన్నారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళాక చెప్పారు, మీరు మీరు నా నా మీకు నా మీ మీ సలహా నాకు కావాలి, మీ సహాయం కా నాకు కావాలని చెప్పి నాతో వస్తున్నారు మీరు, అక్కడ పెద్దవారుగా కావాలని చెప్పేసి ఫారిన్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కదా రాజ్యం అంటే.
హ్మ్. నాయకుడు అంటే నాయకుడు అంటే అది కదా.
ప్రతిపక్షాన్ని గౌరవ నాయకుడు ప్రతిపక్షాన్ని గౌరవించడం ముందు,
హ్మ్. అదే.
బూతులు తిట్టడం ఏంటండి ఇది? ఏంటండి ఇది?
అదే. అంటే ఈయన వ్యక్తిత్వం, ఆయన వ్యక్తిత్వం, ఇద్దరు వ్యక్తిత్వము దాంట్లో తెలుస్తుంది కదా!
తెలిసిపోయిందా?
అవును.
ఇంకొక విషయం చెప్తా మీకు.
హ్మ్.
మానెక్షాని చైనా వారిలో మానెక్షాని మన ఆర్మీ చీఫ్ ఉన్నాడు, తెలుసా మీకు?
హ్మ్. అవును.
ఆర్మీ చీఫ్, ఆయన మీద సినిమా కూడా తీశారు.
అవును. హ్మ్.
చేసినప్పుడు ఒకసారి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో పడు పడుకున్నాడు ఆయన. హాస్పిటల్ పడుకుంటే అబ్దుల్ కలాం గారు వెళ్ళారు చూడటానికి, హాస్పిటల్లో చూడటానికి వెళ్ళారు. వెళ్ళి చూశాక అంతా పరామర్శ అయిన తర్వాత వెళ్తూ, మానెక్షా గారు, can I do anything for you favour, I'm now I'm president of India, ఏమన్నా చేయొచ్చా అన్నారు.
హ్మ్.
ఏమి లేదు సార్, నాకు ఐదేళ్ళ బట్టి పెన్షన్ రాలేదు, అవి ఇప్పిస్తే చాలు సార్ అన్నాడు. పెన్షన్ క్రియేట్ చేసిందే ఆయన మానిక్ షా గారు.
హ్మ్.
సైనికులకి పెన్షన్ ఉండాలని చెప్పి చేసిందే ఆయన, ఆయనకే రాలేదు. ఆయన ఏం చేశారు తెలుసండి, ఇమ్మీడియట్గా అక్కడుండే ఆర్డర్ వేసేసి పెన్షన్ తెప్పించి ఇచ్చారు. అది ఈయన కూడా తీసుకోకుండా ఆర్మీ సంక్షేమానికి ఏం చేశారు. ఇది కదా గొప్పవాళ్ళు.
హ్మ్. వ్యక్తిత్వం అంటే గొప్ప వ్యక్తిత్వం అంటే అది కదా!
ఇప్పుడు అబ్దుల్ కలాం గారికి ఏం సంబంధం హాస్పిటల్కి వెళ్ళి చూడాల్సిన అవసరం?
పైగా ఏంటంటే, అంటే ఇంకొకటి chandrababu నాయుడు గారి మీద వచ్చే తరచుగా ఆయన ప్రత్యర్థులు చేసే విమర్శ ఒకటి ఉంది. ఆయన మామకి వెన్నుపోటు పొడిచాడు, మామకి వెన్నుపోటు పొడిచాడు అని.
ఎక్కడ పొడిచారు సార్? పొడవకపోతే ఇవాళ రాజ్యం ఎలా ఉండదు? ఏమండి, జయలలితని కావాలని ఆయన ఎవరు, ఎంజీఆర్ గారు, ఎంజీఆర్ గారు జయలలిత అంటే ఎందుకు అభిమానం అంటే ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది.
ఎంజే రామచంద్ర గారు. హ్మ్.
సో తనకి అడ్మినిస్ట్రేషన్లో ఇంగ్లీష్ మాట్లాడే అవసరం ఉంది, ఆవిడకి అవసరం ఉంది.
హ్మ్. ఆ- ఆయనకు కావాలి. హ్మ్.
ఆయన ఇంప్రెస్ అయ్యాడు బాగా జయలలితని.
హ్మ్.
అంచేత పార్టీలోకి తీసుకుని ఫస్ట్ ఫస్ట్ ఫస్టే ఇదే చేయలే, ఆవిడ సలహాలు తీసుకోవాలా.
హ్మ్.
ఈ ఈ మినిస్టర్ని పెట్టు, ఆ మినిస్టర్ని పెట్టు, అది ఇది పెట్టు, నువ్వు ఇంత డబ్బు తెస్తేనే ఇది చేస్తానని చేయలే. మరి ఇక్కడ జరిగింది అది.
ఓకే.
కాస్త లేట్ అయితే పెళ్ళికి కూడా I mean కొంత తర్జన భర్జన జరిగింది.
హ్మ్. హ్మ్.
సడన్గా ఆయన స్టేజ్ మీద తిరుపతిలో అనౌన్స్ చేశారు. కానీ
హ్మ్.
అది జరుగుతున్నప్పుడు ntr గురించి ఏ జరుగుతున్నప్పుడు అదే ఇప్పుడు మీరు అడిగారు కదా వెన్నుపోటు అన్నారని.
ntr గారి గురించి చెప్తున్నారు. హ్మ్. హ్మ్. అదే అవును. హ్మ్.
ఆ రోజు కనుక ఆయన కనుక చేసుకోకపోతే రాజ్యం మొత్తం నాశనం అయిపోయింది తెలుగు రాష్ట్రం.
హ్మ్. అంటే పార్టీ కోసం, రాష్ట్రం కోసం ఆయన
పార్టీని కాపాడాలి నంబర్ వన్ తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
అందరూ వచ్చారండి, ఎవరు కొడుకులు అందరూ సమావేశం అయిన తర్వాతే అందరూ కలిసి తీసుకున్న నిర్ణయమే. ఇప్పుడు ఎవరో వచ్చి ఎవరో ఒక ఆవిడ వచ్చి అసలు ఏదో ఆయన వీక్నెస్ని పట్టుకుని, ఆయన వీక్నెస్ ఏంటంటే ఆయనకి అన్నం టైంకి అన్నం కుదిరేది కాదు. ఎప్పుడైనా సరే మనకి శాస్త్రం ఉంది కదా, అన్నం పెట్టేవాడు ఉంటే శుభ్రంగా ఏమైనా ఇచ్చేసేస్తారని చెప్పేసి.
అదేలే. హ్మ్.
అంచేత ఆ వీక్నెస్లో ఆయన పడిపోయాడు. ఎవరూ లేరు, ఎవరో సరిగ్గా తనని తననుగా చూసుకునే గౌరవించే వ్యక్తులు లేక ఆ రోజుని తనకంటూ ఒక వ్యక్తి కావాలని చెప్పేసి ఆయన తాపత్రయపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన క్యారెక్టర్ బ్యాడ్ అయ్యి కాదు, అప్పటి సిచ్యువేషన్ అది.
అది.
ఆ సిచ్యువేషన్లో ఆ వీక్నెస్లో ఉండంగా కొంచెం అదర్ కమాండ్ ఎక్కువైపోయింది,
హ్మ్. పార్టీలో. హ్మ్.
పార్టీలు ఎక్కువైపోయింది, ఇది అయిపోయింది.
దాంతో అప్పుడు తప్పని పరి పరిస్థితుల్లో
తప్పని పరిస్థితుల్లో అది లేకపోతే వీళ్ళందరూ ఈ ఎమ్మెల్యేలు కానీ, ఈ chandrababu నాయుడు గారు, ఈ ఫ్యామిలీ కానీ మొత్తం చెల్లాచెదురైపోయేవాళ్ళు.
ఆ! సో, అంటే జనం గూడా యాక్సెప్ట్ చేశారంటానికి ఆ తర్వాత మళ్ళీ జరిగిన ఎన్నికల్లో మళ్ళీ chandrababu నాయుడు అధికారంలోకి రావటం.
వచ్చారు, డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు సార్.
హ్మ్.
ఎవరు ఇప్పుడు ఇర్రెగ్యులారిటీని ఎవరు యాక్సెప్ట్ చేస్తారు సార్?
హ్మ్.
అవినీతిని ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? అంటే బలవంతంగా వచ్చేదాన్ని ఎవరు తీసుకుంటారు? ఏమంటే తారకం గారు ఎక్కడ,
హ్మ్.
రామారావు గారు ఎక్కడ?
హ్మ్. అదే.
పన్నెండు నిండు సంసారం కదా వాళ్ళదే, పన్నెండు పద్నాలుగు మంది, పన్నెండు మంది పదమూడు మంది పిల్లల సంసారం కదా ఆవిడ.
అవును. హ్మ్.
ఆ తల్లికి ఇచ్చే గౌరవం వస్తుందా ఎప్పటికైనా? ఎవరికైనా వస్తుందా? సరే, ఆవిడ అంత గౌరవం ఉంటే ఇంకో పార్టీలో చేస్తుంది ఆవిడ.
హ్మ్.
ఓకే, మీరు అన్నారు కదా ntr గారి మీద గౌరవం, నా భర్త నా భర్త అంటారు కదా ఆవిడ. మరి ఆవిడ ఒత్తిడి ఇంకో పార్టీకి ఎందుకు వెళ్ళారు ఆవిడ?
హ్మ్.
Is it is that right?
హ్మ్.
కాదు కదా.
అదే. హ్మ్.
అందుకని వెన్నుపోటు పొడవలేదు సార్. పార్టీని కాపాడాడు, పార్టీని నిలబెట్టాడు. తెలుగుదేశం అనే పార్టీని రామారావు గారు ఏర్పాటు చేసిన పార్టీని chandrababu నాయుడు గారు ఉండబట్టి ఇచ్చేశారు. ఇప్పుడు ఏదో చెప్పులు ఇస్తున్నారు కదా, అది వీళ్ళు కాదండి వేసింది, chandrababu నాయుడు గారు ఇదితో కాదు, ఆయన చేసింది కాదు.
ఆయన చేసింది కాదంటారు.
దాన్ని క్రియేట్ చేయడానికి చేసిన చేయించిన ఇది అంతే, వెనక నుంచి చేయించిన అది.
కొంతమంది వెనక నుండి చేయించిన హ్మ్.
అది ఇప్పుడు ఏదో జరుగుతుంటే ఇప్పుడు నిన్న ఈ సభలో ప్రధాన ప్రధానమంత్రి సభలో ఎలా ఎంటర్ అయ్యారు వాళ్ళు?
అదే. హ్మ్. అదే. హ్మ్.
ఎలా ఎంటర్ అయ్యారు? ఎంటర్ చేశారు వాళ్ళు లేదుగా.
హ్మ్.
ఎంత సెక్యూరిటీ ఉంటే వాళ్ళు ఎలా ఎంటర్ అయ్యారు? అలాగే
ఓకే.
అప్పుడు రామారావు గారికి అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు వెళ్ళిపోతే నా మాట వినలేదు, నా ఆయనకి ఎక్కువ పౌరుషం ఎక్కువ కదా, నా మాట వినలేదు, నన్ను ద్రోహం చేశాడు ద్రోహం చేశాడనే ఫీలింగ్తోనే వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్.
అంటే అలా అలాగా ఇంజెక్ట్ చేశారు ఆయన్ని.
అదేలెండి. హ్మ్.
ఆయన మనసులో
ఆ దగ్గరగా ఉన్నవాళ్ళు
ఉన్నవాళ్ళు చేశారు.
హ్మ్.
అంటే కొడుకులు దూరం అయిపోయారు, కొడుకులు వీళ్ళతోటే ఉన్నారు కదా, అందరూ వీళ్ళతోటే ఉన్నారు కదా, ఎవరు లేరు ఆయన వెనకాల, ఒక్కళ్ళు లేరు.
అవును. ఆల్‌మోస్ట్ ఆహ్, అవును. హ్మ్.